Go Crown and vision twenty twenty ఫైవ్కి five lakhs income, luxury car and dream house. ఇది బలమైన టార్గెట్, బలమైన నా డ్రీమ్, ఇది బలమైన నా డ్రీమ్ అని చెప్తాను leaders. So vision twenty twenty ఫైవ్లో లగ్జరీ కార్ ఏదైతే ఉందో, సో మనకి కార్నివాల్ జరుగుతుంది ఎప్పుడు అంటే డిసెంబర్, ఓకేనా? నెక్స్ట్ ఇయర్ డిసెంబర్లో మేబీ చూస్తాను, కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్. ఆ కార్నివాల్ ఎలా జరుగుతుంది అంటే జీవితంలో అలాంటి ఈవెంట్ మీరు ఎప్పుడు చూసి ఉంటారు నాకు తెలిసి. అలాంటి ఈవెంట్ మనం చేయబోతున్నాం. సో అప్పుడుకి మీరు మీ యొక్క ఓన్ కార్లో, ఓన్ లగ్జరీ కార్లో రావాలని నాకు టార్గెట్. ఆల్రెడీ చాలా మంది ఫైవ్ ల్యాక్స్ దగ్గరికి వస్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ వచ్చిన తర్వాత అందరూ కూడా లగ్జరీ కార్లు తీసుకుంటారు. నాకు తెలిసి ఈ ఇయర్లోనే నెంబర్ ఆఫ్ కార్స్ వస్తాయి. ఇప్పుడు ఈరోజు ఎంసీ చేసిన మిస్టర్ దత్తు కావచ్చు, మన పవన్ సార్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఆ లగ్జరీ కార్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఈరోజు ఎంసీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ గురించి చెప్తున్నాను. ఇంకా వీళ్ళతో పాటు ఇంకా నెంబర్ ఆఫ్ చాలా మంది ఉన్నారు. ఓకే లీడర్స్, సో ఆ కార్నివాల్లో మీరందరూ ఉండాలని నా టార్గెట్. సో ఈ జూమ్లోకి వచ్చిన ప్రతి పర్సన్ ఉండాలని నా టార్గెట్. ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ఎలా రీచ్ అవుతారు ఏంటి, సో రీచ్ అవ్వాలంటే మనలో ఏం క్వాలిటీస్ కావాలి, సో ఎలా వర్క్ చేయాలన్నది ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఓకే, సో చూడండి ఒకసారి, మార్చిలో ఉంది వియత్నాం. అదంటే నాకు తెలిసి కొంచెం కష్టం అవ్వచ్చు, బట్ ఆగస్ట్లో స్విట్జర్లాండ్ అనేది చాలా ఈజీ అవుతుంది. స్విట్జర్లాండ్ చూడవలసిన ప్లేస్. మన ఫ్యామిలీతో స్విట్జర్లాండ్ వెళ్తే ఎలా ఉంటుంది ఒకసారి చూడండి. పాకెట్ నుంచి ఒక రూపాయి తీయకోకుండా మన ఫ్యామిలీతో స్విట్జర్లాండ్ వెళ్తే అక్కడున్న ప్లేసులు చూస్తే ఎందుకంటే ఇంకేం కావాలి లైఫ్లో. సో మనందరం కూడా స్విట్జర్లాండ్ వెళ్ళాలి. ఇలాంటి లగ్జరీ కార్ చూడండి ఎంత క్యూట్గా ఉంది కార్. సో ఇలాంటి కార్లో మన ఫ్యామిలీతో వెళ్తే చూడండి ఒకసారి ఎలా మనం ఆ కార్లో అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే, ఆ కారు వెళ్తుంటే ఎలా ఫీల్ అవుతారో చాలా మంది చూడండి. ఎందుకు నేను జాగ్వార్లు వెళ్తుంటే చాలా మంది చూస్తారు, జాగ్వార్ వెళ్తుందిరా. సో మిమ్మల్ని కూడా ఓకేనా, మా లగ్జరీ కార్లు వెళ్తున్నారు రా, కారు ఆగితే ఒక సెల్ఫీ అంటారు. సో ఎందుకంటే ఇంకేం కావాలి లైఫ్లో. ఎందుకంటే నేను ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి లైఫ్ని లీడ్ చేయాలని. ఓకే, సో ఇదే కదా లైఫ్ అంటే. ఇట్లాంటి ఒక మంచి ఇల్లు, ఒక రెండున్నర కోట్లు, మూడున్నర కోట్లు లేదా ఐదు కోట్లు పెట్టి ఇల్లు కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది, కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో మరి తీసుకుంటానికి మీరు రెడీనా? చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సో తీసుకుంటానికి మీరు రెడీనా? కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది, వెస్టేజ్ కంపెనీ ఇవ్వడానికి రెడీగా ఉంది.